మరికొన్ని రోజుల్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, పార్లమెంటుకు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీతో కలిసి ముగ్గురు అలయన్స్గా బరిలోకి దిగుతూ ఉన్నారు. ముగ్గురం బరిలోకి దిగుతున్నా కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టడంలో చాలా వెనుకబడి ఉన్నామని చెప్పి ఆ ఫ్రస్ట్రేషను, లేకపోతే మూడు పార్టీలు పెట్టుకున్నా కూడా ముగ్గురు కలిసి కోఆర్డినేషన్ లేదు, జనాల్లో స్పందన లేదు, పైపెచ్చు జనాల నుంచి తీవ్ర విమర్శలు వస్తూ ఉన్నాయి. అటువైపు అధికార వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనలకేమో జనాల నుంచి విపరీతమైన క్రేజ్ వస్తుంది. అండ్ అదే సమయంలోనే బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కూడా ఇక్కడ ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసం ఎలక్షన్ కమిషన్ మనం ఏం చెబితే అది వింటుంది అని చెప్పి అనుకుంటే వాళ్ళేమో మనం తప్పులు చేస్తూ ఉంటే పట్టుకుంటూ పోతూ ఉన్నారని చెప్పి ఆ ఫ్రస్ట్రేషన్ తెలియడం లేదు. కానీ తెలుగుదేశం, ఈ బీజేపీ, జనసేన పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళలో ఉన్నటువంటి ఆ అసహనం అనకూడదేమో దాన్ని, దానికి ఇంకేమైనా పేరు పెట్టాలేమో కానీ మొత్తం అధికారుల మీద కక్కుతూనే కక్కుతూనే ఉన్నారు, మామూలుగా కక్కట్లే. మొన్నటికి మనం చూసాం, సీఎం రమేష్ అనకాపల్లి దగ్గర ఒక టీడీపీకి సంబంధించిన నాయకుడి దగ్గర ఒక టైల్ షాపా ఏదో ఒక షాపులో ఫుల్గా డబ్బులు డంప్ చేసి పెట్టారు. ఆ సమాచారం తీసుకొని అధికారులు అక్కడికి వెళ్తే ఇంకా సీఎం రమేష్ చేయి పట్టుకొని ఇక్కడ నుంచి పోకుండా నేను అంతు తేలుస్తా అని చెప్పి ఏకంగా ఓ ఆఫీసర్ స్థాయి అతని మీద ఏ విధంగా దౌర్జన్యానికి దిగాడో మనం చూసాం. తర్వాత ఆయన మీద కేసు పెట్టారు. తాజాగా నిన్ననే ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు కూడా ఇచ్చారు. ఇలా ఒకటి రెండు కాదు, ఇక్కడ చూడండి అయ్యన్న పాత్రుడు మామూలుగానే ఆ నోరు బురదకుంట, ఇంకా ఆ పదం కూడా చాలా చిన్నదేమో, అంత వయసు వచ్చింది, శాసనసభ్యుడిగా అన్నిసార్లు పనిచేశారు, అంత నీచమైన మాటలు చిచ్చి ఎట్లా మాట్లాడతాడో ఏం పాడైనా అర్థం కాదు. కానీ తాజాగా కూడా చూడండి, అక్కడ సీఎం రమేష్ ఫోటోలు అదే అదే ఆ ఫోటో ప్లస్ కమలం పువ్వు ఫోటో వేసి చీరలు పంపుతూ ఉన్నారు, పంచుతున్నారట, చీరలు పంచుతున్నారట. ఆ సమాచారం అందుకున్న అధికారులు పోయి వాటిని పట్టుకున్నారు. అయిపోయాయి, నోరు మామూలుగా పడేసు పడేసుకుంటున్నారు. అక్కడే ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు అంటారు, ఏం ఎవర్రా మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పింది, చీరలు లంగాలు పంచుకుంటే తప్పు, చీరలు లంగాలు అంటే చీరలు లంగాలు పంచుకుంటే ఏమవుతుంది? ఈ పనికిమాలిన ఎదవలు ఉన్నారు డీజీపీ చీఫ్ సెక్రటరీ, ఈ ఎదవలను పనికి మాలిన ఎదవలంట డీజీపీ చీఫ్ సెక్రటరీ. ఆ పనికి మాలిన ఎదవలను తీసుకొచ్చి మార్చి పడైతే పోతుంది. అందరినీ మారుతున్నారు, ఆ ఎదవలను మాత్రం మార్చట్లేదు. అటు పక్క వాళ్ళు డబ్బులు పంచుతున్నారు, పోయి వాళ్ళ సంఖ నాకుపోండి. ఇవి పదాలు. చీరలు లంగాలు పంచుకుంటే అంట. చీరలు లంగాలు పంచకపోతే నువ్వు కడ్రాయర్ మీద ఒక ఫోటో దిగి ఆ ఫోటో చీరల మీద వేసి పంచుకోండి. ఛాలెంజ్ అనే చిరంజీవి సినిమా ఉంటుంది, అందులో మంచి బిజినెస్ పెరగాలి అని చెప్పి టవాళ్ళు, చీరలు, డ్రెస్సుల మీద మంచి మంచి హీరో హీరోయిన్లు రకరకాల ఫోటోలు వేసి పెడతారు. అట్లా అయ్యన్న పాత్రుడి గారి అండర్వేర్లో ఒక ఫోటో దిగి ఆ చీరల మీద పంపిణీ చేసి పంచండి. మరి మీ అభిమానులు ఎవరన్నా ఉంటే ఎగబడి తీసుకుంటారేమో. చీరలు లంగాలు అంట.
పంచితే మీదేం పోతుందిరా, ఇంకొన్ని పంచుకోకూడదా? పంచి పంచకూడదు అని తెలిసి కూడా పంచితే ఏం పోతుంది అంటున్నారు. ఎంత దారుణంగా ఎంత నీచానికి తెగబడితే ఏమైనా అర్థం పర్థం ఉందా? ఇదొక పద్ధత, ఇదొక పద్ధత, ఇవ వ్యాఖ్యలు చేసేది.